మన సర్పంచ్ గారి గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే. అందరికీ నమస్కారం. ఈరోజు జరుగుతున్నటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో మా అభ్యర్థి అటువంటి దగ్గుల రఘుపతి రెడ్డి గారి పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. వారి గుర్తు కత్తెర గుర్తు. అలాగనే మేజర్ పంచాయతీ నెంబర్లలో మొత్తం పద్నాలుగు నెంబర్ వార్డు నెంబర్లు ఉన్నారు. అలాగనే నేను పదకొండో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు వచ్చేసి గ్యాస్ పై గుర్తు. అలాగనే ఇక్కడ స్థానిక సంస్థల్లో నారాయణపురంలో వచ్చేసి వార్డులు ఐదు వార్డులు ఉన్నాయి. ఐదు వార్డుల్లో కూడా గ్యాస్ పై గుర్తులు నాలుగు గుర్తులు వచ్చినాయి, గౌను గుర్తు ఒకటి వచ్చింది. అలాగే ఈ ప్రతి ఒక్క ప్రజలకి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి అందరికీ ప్రతి ఒక్కరికి సాయంకాల నమస్కారాలు తెలియజేసుకుంటూ స్థానిక సంస్థల్లో మనం అఖండ విజయంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ విజయాన్ని మన ప్రభుత్వంలో నడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఘన విజయంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగనే నేను పదకొండో వార్డులో పోటీ చేస్తున్నాను. నా పేరు వేమిరెడ్డి వెంకటనారాయణ రెడ్డి. నా గుర్తు వచ్చేసి గ్యాస్ పై గుర్తుగా అమూల్యమైన ఓటు ముద్ర వేసి అత్యంత మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
నారాయణపురం పన్నెండవ వార్డు అభ్యర్థిని బికార్ సాహిబు తరపున మేముండం,
బికారి సాహెబ్
ఎన్నికల ప్రచారంలో
ఎన్నికల ప్రచారంలో మేముండం.
భారీ మెజారిటీ.
మొత్తం మా పన్నెండో వార్డులో నూట అరవై ఓట్లు ఉండే, నూట పది ఓట్లు గుద్దిచ్చి గెలిపించి పన్నెండో వార్డుకి డెబ్బై వంద ఓటు మెజార్టీతో గెలిపిస్తాం. సర్పంచ్ గారికి వంద మెజార్టీ నూట యాభై చూపిస్తాం.
మీ పేరు?
పేరు షేక్ లాలు, నారాయణపురం, చిక్కలగూడెం.
తరపున షేక్ బికారి సాహెబ్ నిలబడ్డారు. పన్నెండో వార్డు గురించి నారాయణపురం సభ్యులు, తల్లాడ సభ్యులు మొత్తం కాంగ్రెస్ ఓటేసి గెలిపించాలని ప్రార్థన.